అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome back to ManamTv. నేను మీ పవన్ బేస్వాడ. ఇప్పటికే అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ అయిన సంఘటనలో దాదాపుగా 265 మంది మరణించినట్లుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే 81 మంది బాడీస్ కూడా రికవరీ చేసినట్టు తెలుస్తోంది. ఇంకా కొంతమంది అక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు అహ్మదాబాద్కి రావడం జరుగుతుంది. అక్కడ సహాయక చర్యలు కావచ్చు, జరిగినటువంటి పరిస్థితిని ఆయన సమీక్షించే అవకాశం కనిపిస్తుంది. అయితే దీనికి ముందు 6 నెలల ముందే ఈ ఆస్ట్రో శర్మిష్ఠ అనేది ఒక ప్రిడిక్టర్, ఒక ఆస్ట్రాలజిస్ట్ దీన్ని 6 నెలల ముందే గ్రహించింది. 6 నెలల ముందే దానికి సంబంధించినటువంటి వివరాలను వెల్లడించింది ఆమె. ఫ్లైట్ క్రాష్ జరగబోతుంది 2025లో, అతిపెద్ద ఫ్లైట్ క్రాష్ అది. ఎయిర్ ఇండియాకి సంబంధించి విపరీతమైన పెద్ద దుర్ఘటన జరగబోతుంది, భారతదేశం అంతా షాక్ అవుతుందని చెప్పేసి ఈ ఆస్ట్రో శర్మిష్ఠ అనే ఒక ప్రిడిక్టర్ చెప్పడం జరిగింది. ఇది విపరీతంగా వైరల్ అయిపోయింది సోషల్ మీడియాలో. ఆమెకి 6 నెలల ముందుగానే ఇంత ఖచ్చితంగా ఎట్లా చెప్పగలిగింది? ఒక పక్క కొంతమంది అనుమానిస్తున్నారు. అంటే ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది వారు చేసినటువంటి ఘనకార్యాలు మనం చూసాం. అంటే పాకిస్తాన్, భారతదేశం రెండింటి మధ్య ఉద్రిక్తత నేపథ్యంలో ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్స్ వాటికి ఎట్లా అందించారనేది మనం చూసాం. సో ఇప్పుడు ముందు ముందుగానే భవిష్యత్తులో జరగబోయే కొన్ని సంఘటనల్ని ముందుగానే వెల్లడించే వారి పైన కూడా కొన్ని రకాలైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి ఫ్లైట్ క్రాష్లో ఆ ఫ్లైట్ ఎలా పోయింది, ఎక్కడ పడిపోయింది, ఏ బిల్డింగ్ పైన పడింది, డీటెయిల్స్ అన్ని ఇప్పటికే సోషల్ మీడియాలో విస్తృతంగా మనం మీడియా ద్వారా తెలుసుకుందాం. కానీ ఫ్లైట్ పడిన విధానం మనం చూస్తే ఫ్లైట్ వెనక భాగం ఆ బిల్డింగ్ ఏదైతే బీజే బిల్డింగ్ పైన పడిందో, ఏదైతే మెడికల్ బిల్డింగ్ పైన పడిందో, ఫ్లైట్ వెనక భాగం ఆ బిల్డింగ్లో విరుక్కుపోయినటువంటి విధానం మనం చూసాం. సేమ్ అలానే అదే ఎయిర్ ఇండియా విమానం బిల్డింగ్ ముందు భాగం, అదే ఫ్లైట్ ముందు భాగం బిల్డింగ్లో ఇరుక్కుపోయి ఎలా ఉంటుందో అట్లాంటి కథనాన్ని కరెక్ట్గా ఈ ఘటన జరిగే ఆ రోజు పొద్దున్నే న్యూస్ పేపర్లో ప్రచురించడం జరిగింది. మిడ్ డే అనే న్యూస్ పేపర్ దీన్ని ఎలా ప్రచురించింది అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. దానికి సంబంధించినటువంటి ఒక పోస్ట్ ఒకసారి మనం కూడా దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. In a strange coincidence the Air India flight that crash today, అంటే నిన్న జరిగింది కాబట్టి ఇది, had an eerily similar ad image featured in this morning's edition of mid day news paper. అంటే నిన్న పొద్దున్నే ఈ ఫ్లైట్ క్రాష్ అయినట్లుగా ఏదైతే ఫ్లైట్ ముందు పార్ట్ ఉంటుందో అది బిల్డింగ్లో ఇరుక్కుపోయినట్టుగా ఒక ఫోటోని ప్రచురించడం జరిగింది. అదేదో ప్రమోషన్ కావచ్చు, కానీ ఇంత దగ్గరగా, ఇంత సిమిలర్గా, ఇంత కోఇన్సిడెన్స్ ఎలా జరుగుతుందని చెప్పేసి చాలామంది అనుమానిస్తున్నారు. దానికి సంబంధించిన ఫోటో కూడా ఒకసారి చూద్దాం మనం.
ఎస్, ఇది కిడ్స్ జానియా అని చెప్పేసి డాడ్స్ డే అవుట్ అనే ఒక ఈవెంట్ని ప్రమోట్ చేసుకునే విధంగా వీళ్ళు ఒక ప్రమోషన్ యాడ్ని అయితే ఇవ్వడం జరిగింది. దాంట్లో ఫ్లైట్ ఇక్కడ బిల్డింగ్ మధ్యలో ఇరుక్కుపోయినట్టుగా, అది కూడా మీరు కరెక్ట్గా చూడొచ్చు, పేరు ఎయిర్ ఇండియా. నిన్న జరిగినటువంటి విమానం కూడా టాటా సంస్థ వారి ఎయిర్ ఇండియా విమానానికే ప్రమాదం జరిగింది. ఏదైతే ఆస్ట్రో శర్మిష్ఠ చెప్పిందో దాన్ని 6 నెలల ముందో ఖచ్చితంగా టాటా సంస్థ విపరీతంగా ఎక్స్పాండ్ అవుతుంది, 2025లో వాళ్ళ అభివృద్ధి చాలా బాగా ఉంటుంది. కానీ ఫ్లైట్ క్రాష్ అనే ఒక దుర్ఘటన వార్త ప్రపంచాన్ని, భారతదేశాన్ని కలవరపాటుకు గురి చేస్తుందని ఆమె ఎలా చెప్పిందో, ఆమె చెప్పింది మాటల్లో చెప్పింది, ఒక ట్వీట్ ద్వారా చెప్పింది. కానీ ఇక్కడ వీళ్ళు ఇమేజ్ లేచి మరీ దీన్ని చూపించే ప్రయత్నం చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఆ బీజే బిల్డింగ్ భవనం పైన మెడికల్ బిల్డింగ్లో విమానం వెనక పార్ట్ ఉంటుంది కదా, ఎండింగ్ పార్ట్ ఎట్లయితే ఇరుక్కుపోయిందో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని వాళ్ళు ప్రచురించడం జరిగింది మిడ్ డే న్యూస్ పేపర్లో. మార్నింగ్ ఎడిషన్ ఇది. నిన్న వచ్చినటువంటి, అంటే నిన్న మధ్యాహ్నం ఆ దుర్ఘటన జరిగితే నిన్న పొద్దునే, అంటే మొన్న నైటే దీన్ని ప్రచురించడం జరిగింది వాళ్ళు. మీరు క్లియర్గా చూడవచ్చు, ఎయిర్ ఇండియా విమానం. సో వీళ్ళు ఎలా చెప్పగలుగుతున్నారు? కొంతమంది చాలామంది అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు, వీళ్ళకి ముందు ముందే ఎలా తెలుసు, ఈ రకంగా కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పేసి. సరే, ఏదేమైనా ఇప్పటికే కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు దీనిపైన చర్యలకి ఇప్పటికే ఆదేశించారు. ఒక పక్క అమెరికా నుంచి కూడా కొన్ని బృందాలు రాబోతున్నాయి, బ్రిటిష్ బృందం కూడా ఇక్కడికి రాబోతుంది దీనిపైన ఇన్వెస్టిగేషన్ చేయడానికి. అసలు ఏం జరిగింది అనేది లోటుపాట్లు తెలుసుకోవడానికి, నిజాలను వెలుగు తీయడానికి చూస్తున్నారు. దీని వెనక ఏమైనా కుట్ర కోణం ఉందా అనే కోణంలో కూడా దీనిపైన విచారణ చేస్తున్నారు. ఇప్పటికే మనం చూడొచ్చు, భారతదేశంలోనే అతిపెద్ద విమాన ప్రమాదం, నాకు తెలిసి ప్రపంచంలోనే అతిపెద్ద విమాన ప్రమాదంలో ఒకటిగా చోటు చేసుకున్నటువంటి నిన్న ఈ టాటా ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం చరిత్రలో నిలిచిపోతుంది. అంతమందిని బలి తీసుకుంది. విమానంలో ఉన్న ప్రయాణికులే కాకుండా బయట ఉన్నటువంటి ఆ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి మెడికోలు దాదాపుగా 20 మంది ఈ దుర్ఘటనలో దుర్మరణం పాలవటం అత్యంత దురదృష్టకరం. ఏదేమైనా ManamTv తరపున వారి ఆత్మలకు శాంతి చేకూరాలని కోరుకుందాం. అదేవిధంగా ఎవరైతే వారి కుటుంబ సభ్యులు బాధపడుతున్నారో వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తుంది ManamTv. సో ఏదేమైనా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఈ వైరల్ న్యూస్లు ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నాయి. చూడాలి వీటిపైన కూడా ఇన్వెస్టిగేట్ చేస్తారా? ఆస్ట్రో శర్మిష్ఠ కావచ్చు, అదేవిధంగా ఈ మిడ్ డే న్యూస్ కావచ్చు, ముందుగానే ప్రచురించడం వెనక ఏమైనా కోణం ఉందా అనే రీతిలో కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. Thank you.